Hello friends, welcome to the recipes and blogs. ఈ వీడియో అయితే మీరు ఇందాక చూసిన షార్ట్కి unedited version అనమాట. మీతో ఎన్నో చెప్పేయాలనుకుంటాను, ఎన్నో మాట్లాడేయాలనుకుంటాను. ఇవన్నీ కూడా షార్ట్లో చెప్పడం కుదరక ఈ ఫుల్ వీడియో అయితే మీకోసం ఉంచేశాను. నిజానికి చికెన్ కర్రీలు అయితే చికెన్ ఫ్రైతో పాటు వైట్ రైస్ అయితే నాకు అస్సలు నచ్చదండి. కానీ మా వారికేమో వైట్ రైస్తో చికెన్ కర్రీ చాలా ఇష్టం. దాంతోపాటు రసం ఉంటే ఇంకా ఇష్టం. సరే అని మా వారి కోసం అయితే మార్నింగ్ రసము చికెన్ ఫ్రై చేసేసాను. కానీ సాయంత్రం అయ్యేసరికి ఎలాగో తిన్నాం కదా పగలు, ఏం చేద్దాం, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అని అనిపించింది. సరే మన చేతిలోనే ఉంది కదా బ్రహ్మాస్త్రం అని చెప్పేసి అన్నీ వేసేసి నా వరకు చేసుకుందామని అయితే స్టార్ట్ చేశా. స్టార్ట్ చేశాక మా వారు నేను కూడా తింటానన్నారు. ఇంతకీ ఏం చేస్తున్నావు అని మీరు అడగచ్చు. దాని పేరేంటో నన్ను అడగొద్దు, ఎందుకంటే అది బటర్ చికెన్ లాగా ఉంటే చికెన్ అనమాట, కానీ బటర్ చికెన్ కాదు. పొద్దున్న చేసిన ఫ్రైనే దీన్ని చేస్తున్నాను అనమాట ఈ కర్రీకి. సో పేరు మీరే పెట్టేయండి. ఇప్పుడు అయితే నేను ఆనియన్స్ టమాటోస్ కట్ చేసుకొని ఒక బాండీలో వేసేసాను. ఫస్ట్ అయితే జీడిపప్పులు కూడా నానబెట్టుకున్నాను వాటర్లో. కాసేపు ఇవి వేగే లోపల జీడిపప్పులు నానతాయి అని చెప్పేసి. ఉల్లిపాయలు టమాటాలు వేసినప్పటి నుండి అవి ఎప్పుడు ఎగుతాయా అని చెప్పి వాటిని కలిపి కలిపి చంపేశాను. సరే ఇలా కాదు అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయాను అనమాట కాసేపు. లేకపోతే ఇంకా అవి ఎగుతాయా లేవా అని వాటిని చూసి కలిపి ఇంకా దా వాటిని కదుపుతూనే ఉంటాను. మా మమ్మీ అయితే ఇంకా వాటిని వేగనివ్వవా, కలుపుతూనే ఉంటావా అని చెప్పి ఎప్పుడూ తిడుతూనే ఉండిద్ది. ఇంకా ఈలోపు నాకైతే పండుమిరపకాయలు కనిపించింది ఫ్రిడ్జ్లో. పచ్చిమిరపకాయల కోసం వెళ్తే సరే ఈ పండుమిరపకాయలు ఇందులో వేస్తే ఏ టేస్ట్ వచ్చిద్దా అని చెప్పి రెండు పండుమిరపకాయలు అయితే అలా రెండు ముక్కలు కోసి వేసేసా. కొద్దిగా వెల్లుల్లిపాయ అల్లం కూడా వేసుకున్నా. ఇంకా అలా ఫ్రిడ్జ్లో ఓపెన్ చేస్తే ఒక రేగ్గాయ కూడా కనిపించింది. దాన్ని తెచ్చుకొని తింటా స్టార్ట్ చేశాను అనమాట. ఎలాగో మిక్సీ కొట్టేస్తాం కదా అని చిన్న ముక్కలు కట్ చేయకుండా రెండు ముక్కలు మజ్జిగ చీలు చేసి వేసేసాను అనమాట. లే మనకు బద్ధకం ఎక్కువ, ఎక్కువ పనులు చేసేస్తే అలసిపోతాం కదా, అందుకని అలా చేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కోసి అవి కూడా అందులోనే వేసేసా. అన్నిటినీ కూడా చక్కగా మగ్గనిచ్చానమాట. ఇంకా పచ్చి వాసన అంతా పోయేదాకా మగ్గడం వల్ల కర్రీ అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా అన్నీ ఒక టాస్క్ ఇంకొక టాస్క్, ఇదొకటి ఇంకో టాస్క్ అన్నట్టు అన్నీ ఫ్రై అయిన తర్వాత చల్లారడం అనేది ఒక టాస్క్ అయిపోయింది. ఎప్పుడు చల్లారుతుంది ఎప్పుడు చల్లారుతుంది నాకు ఆకలేసేస్తుంది అని చెప్పి నా పొట్ట నన్ను అయితే కంగారు పెట్టేసింది. ఆగు దివ్య, నిదానంగా చేస్తే చాలా టేస్ట్గా వచ్చిద్దని స్లోగా చేస్తూ ఉన్నానన్నమాట. ఏంటి ఒకటి ఒకటి ఇంతసేపు చేస్తుంది అని అనుకోవద్దు, చెప్పాను కదా ఎడిటే చేయలేదని చెప్పేసి. అయితే ఈ పచ్చిమిర్చి ఒకటి ఎగిరి బయట బయటపడింది, ఎందుకే బయటకు వచ్చాను మళ్ళీ లోపల తీసి వేసేసాను అనమాట. సారీ అండి, పండు మిరపకాయ అది. పండుమిరపకాయ వల్ల టేస్ట్ ఏమొచ్చిందో తెలియదు కానీ కలర్ అయితే సూపర్గా వచ్చింది. మొత్తానికి ఇదైతే రెడీ అయిపోయింది. బాగా వేడిగా ఉంది.
ఇంకా వీడియో చూపించేసరికి అప్పటికే పది నిమిషాల పైన అయిపోయిందండి. వాటిని పక్కన పెట్టేసి, సో చల్లగా అయిపోయింది అని అందులో వేతే వేతే వేసేసాను. ఇవైతే మీకు గుర్తున్నాయా జార్స్? నేను మొన్న లాస్ట్ టైము అన్బాక్సింగ్ వీడియో చేసినప్పుడు మీషోలో తీసుకున్నానని. ఈ జార్స్ అయితే భలే యూజ్ అవుతున్నాయండి, భలే స్మూత్గా అయిపోతుంది, లీకేజ్లు అలాంటివి ఏం లేవు. తీసుకోవడానికి వేసుకోవడానికి చాలా బాగుంది. అండ్ చాలా తక్కువ టైంలో మంచిగా స్మూత్గా బ్లెండ్ అవుతుంది. ఇది ఒకటి నచ్చిందనమాట. కాకపోతే కొంచెం హీట్ కూడా అవి తీసుకో తీసుకోలేకపోతున్నాయి. అంటే మన మామూలు మిక్సీ జార్లో పైన హోల్ ఉంటుంది కదా, సో హీట్ కొంచెం ఏమన్నా ఉన్నా సరే బయట నుండి పోతుంది. బట్ ఇది మాత్రం హోల్ లేదు కదా, సో అందుకని కొంచెం హీట్ తీసుకోవట్లేదు. అండ్ ఈ మిక్సీ పట్టిందేమో కొంచెం గీ వేసి ఆ పేస్ట్ అంతా కూడా వేసి కారం ఇంకా గరం మసాలా ఈ రెండు వేసేసి మంచిగా వాటిని దగ్గరికి పండించాను అనమాట. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలండోయ్, మరీ థిక్ పేస్ట్ వేసేస్తే అడుగంటిపోతుంది. సో అందుకని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ టైంలో నేను ఆల్రెడీ చేసిన చికెన్ ఫ్రై ఉంది కదా, ఆ చికెన్ ఫ్రైని అయితే నెమ్మదిగా వేస్తున్నాను అనమాట స్పూన్తో. ఒకటి ఒకటి ఎంతసేపు వేస్తానని చెప్పి గిన్నె అయితే బోర్లిచ్చేసా. సరే ఇంకా టేస్ట్ చూద్దాము ఎట్లా ఉందో ఏంటో డౌటు, మనం వేయకూడని వేయాల్సినవి అన్నీ వేసేస్తాం కదా, ఎలా ఉంటుందో అని డౌట్తో నేనైతే టేస్ట్ చూశాను. తీరా చూస్తే చాలా బాగా అనిపించింది అనమాట. సరే ఇదో లోపల సన్నగా మగ్గుతూ ఉంటుందిలే, మనమైతే చపాతీ కలుపుకుందామని చెప్పి చపాతీ పిండి తీసి కలుపుతున్నా. ఈ పక్కన ఈ పని చేయడం వల్ల ఆ కూరని కాసేపు ప్రశాంతంగా ఉండనిస్తానమాట. అందుకని ఈ పని స్టార్ట్ చేశానమాట. మళ్ళీ పనిలో పని కర్రీని చపాతీ రెండు ఒకేసారి రెడీ అయిపోతాయి కదా అని. సో ఇంకా పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తా నేనైతే చపాతీ పిండిని అయితే కలిపేస్తున్నా. కొంచెం సాల్ట్ వేసి, ఆయిల్ గీలు ఏం వేయలేదండి, ఏం వేసినా అయిపోయినా చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటే ఇవి మల్టీగ్రెయిన్ పిండి కదా, చాలా బాగుంటాయి. ఇట్లా అసలు పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో కొంచెం స్టైల్గా వాటర్ వేసి కలిపేసాను అనమాట. ఆయన మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి చాలా పద్ధతిగా చేసేస్తున్నాను వంట. అండ్ మార్కెట్కి వెళ్ళి వచ్చిన కూరగాయలన్నీ వెనకే ఉన్నాయి, అవన్నీ సర్దుకునేసరికి రాత్రి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా అలా పాటలు పాడుకుంటూ ఆ పాట మీకు వినిపిస్తే ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతారా అని చెప్పి మ్యూట్ చేసేసి సైలెంట్గా నాలో నేనే పాడేసుకున్నాను అనమాట. చపాతీ పిండి అయితే యాజ్ యూజువల్గా కలిపేసిన తర్వాత చక్కగా రోల్ చేసుకోవడానికి పీట అయితే పెట్టేశాను. రోల్ చేస్తే ఒక డౌట్, మనకు రౌండ్గా వచ్చిద్దా రాదా. ఫస్ట్ దానికి రౌండ్గా రావడానికి ట్రై చేస్తాం, సెకండ్ దానికి రౌండ్గా రావాలనుకుంటాం, థర్డ్ది రౌండ్ది వచ్చిందనుకుంటాం. ఈలోపు ఈ చపాతీ గోల్లో పడిపోయి కూర ఏమైపోయిందా అని గబగబా చూశాను, బాగానే ఉంది. వాటర్ కూడా ఎక్కువ వేసాం కదా, సో అడుగైతే పట్టలేదు. సరే కొంచెం క్రీమ్ వేస్తాం, మంచి టేస్టీగా క్రీమీ క్రీమీగా ఉంటుందని కొంచెం క్రీమ్ అయితే వేసేసాను. ఆ క్రీమ్ వేసిన తర్వాత టేస్ట్ అయితే ఇంకా ఎన్హాన్స్ అయింది. లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసి అలా టచ్అప్ ఇచ్చి దించేస్తే సూపర్గా ఉంది.
ఇంక మనం స్టైల్గా చపాతీ అయితే నేను ఇందాక చెప్పినట్టుగా ఇన్ని ప్రకారాలుగా ఫస్ట్ది, సెకండ్ది, థర్డ్ది అన్నట్టు ఒక ఫోర్త్ దానికి రౌండ్గా వచ్చిందనమాట చపాతీ. పోనీలేండి, రౌండ్గానే ఉంటేనే పొట్టలోకి వెళ్తానని పొట్టేం చెప్ప చెప్పలేదు కదండి. అందుకని ఏ షేప్ అయినా సరే తినేయచ్చు అని చెప్పి తినేసాం. చూడండి కర్రీ అయితే ఎంత యమ్మీగా ఉందో, రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది. కాకపోతే చికెన్ ఆల్రెడీ ఫ్రై చేసేసింది కాబట్టి ఆ టేస్ట్ కూడా కొంచెం మిక్స్ అయ్యి తెలుస్తుంది. మొత్తానికి మన ప్రయోగం అయితే సక్సెస్ అయింది. తినడానికైతే సూపర్గా ఉంది. ఇంకా చపాతీ ఉన్న కూర ప్లేట్లో వేసుకుని తినడానికి రెడీ అయిపోయాం. తీరా పెట్టుకున్న తర్వాత మనకి చపాతీలోకి బిర్యానీలోకి ఉల్లిపాయ లేకపోతే ఇంకా అసలు ఊరుకుంటామా? సో ఉల్లిపాయ గుర్తొచ్చిందనమాట. ఉల్లిపాయ గుర్తొచ్చాక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని ప్లేట్లో వేసుకున్నాను. ఇంకా టేస్ట్ చేశాను. ఇంకా అసలు సూపర్గా ఆగలేకపోయాను అనమాట. ముక్కకి ముక్కకి అంత బాగుంది. అన్ని టేస్ట్లు కూడా బాగా తెలుస్తూ చాలా సూపర్ యమ్మీగా ఉంది. ఆ ప్రయోగం అయితే సక్సెస్ అయిపోయింది. కానీ దీని పేరేంటని అడిగితే మా ఆయన అడిగితే నేనేం చెప్పాలో తెలియక కొత్త వెరైటీ అని ఏదో కవర్ చేసేసాను. ఇంతకీ దీని పేరు మీరు పెట్టేసి కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.